Hello friends, ఈరోజు మనం ఆలు ఉప్మా చేసుకుంటున్నాము. దీన్ని ఆలు ఉప్మా పోప్ అని కూడా అంటారు, అండ్ ఆలు ఫ్రై అంటారు, ఆలు కుర్మా, ఇలా చాలా పేర్లు ఉన్నాయండి. సో మా మమ్మీ ఇది చిన్నప్పుడు బాగా చేసేది, నాకు చాలా ఇష్టం పూరికి అయితే. ఇప్పుడు నేను ఇది ఎలా చేయాలో చెప్తాను చూడండి. ఫస్ట్ పొటాటోస్ తీసుకొని వాటిని బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేయకపోతే మనం కుక్కర్లో ఉడికించినప్పుడు కుక్కర్ బౌల్ అంతా కూడా లోపల బ్లాక్ అయిపోతుంది. సో నేను అది అందుకని వాటర్లో బాగా కడిగేసి ఆ తర్వాత ఫ్రెష్ వాటర్ తీసుకొని వాటిని ఉడికించుకుంటాను. చూడండి, వాష్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఫ్రెష్ వాటర్ తీసుకుంటున్నాను. ఇలా ఫ్రెష్ వాటర్ పట్టుకున్న తర్వాత స్టవ్ అందులోనే కొంచెం సాల్ట్ వేయాలండి, ఎక్కువగా కాదు, కొంచెం సాల్ట్ వేసి కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. చూడండి, మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టాను. టూ విజిల్స్ సరిపోతాయండి. పొటాటోస్ పెద్దగా ఉంటే కనుక త్రీ విజిల్స్ వరకు ఉడికించుకోండి, ఎందుకంటే పెద్దవి లోపల సరిగా ఉడకవు. ఇవి ఎంత మెత్తగా ఉడికితే అంత బాగుంటుంది. అండ్ ఒక త్రీ పొటాటోస్ త్రీ ఆనియన్స్ తీసుకొని వాటిని సన్నగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలండి. చూడండి, వీడియో రెడీ అయిపోయింది. పొటాటోస్ కూడా తొక్క తీసేసాను. వాటిని ఇలా స్మాషర్తో స్మాష్ చేసుకోవాలండి, లేదంటే చల్లారాక చేత్తో కూడా మనం ఒత్తేసుకోవచ్చు. చక్కగా స్మాష్ చేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ బాండి తీసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. మనం దీనికోసం శనగపప్పుని ముందుగానే నానబెట్టుకోవాలి. ఎంత ఎక్కువ క్వాంటిటీ ఉన్నా పర్లేదు, తక్కువ అయితే తక్కువ, మీకు ఇష్టం అనిపిస్తే ఎక్కువ వేసుకోండి. నేను ఎక్కువగానే తీసుకుంటాను. శనగపప్పు హెల్త్కి మంచిది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది ఈ కర్రీలో. ఇప్పుడు ఫ్రెష్ బాండీలో ఆయిల్ తీసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువైనా బాగానే ఉంటుంది, తక్కువైనా బాగానే ఉంటుంది. నేను త్రీ స్పూన్స్ తీసుకుంటాను రెగ్యులర్గా నా కర్రీస్లో. సో ఇందులో కూడా నేను త్రీ స్పూన్స్ తీసుకున్నాను. ఆయిల్ బాగా వేడయ్యాక అందులో ఫస్ట్ ఆవాలు తీసుకోవాలండి. ఆవాలు చిటపట మన్నాకే జీలకర్ర వేయాలి, లేదంటే ఆవాలు వేగవు. సో నేను చిటపట మనేదాకా వెయిట్ చేసి తర్వాత జీలకర్ర వేస్తాను. ఇందులో నేను జీలకర్ర కొంచెం తక్కువగా తీసుకుంటానండి. ఇందులో జీలకర్ర ఫ్లేవర్ అనేది అంత టేస్టీగా అనిపించదు. సో నేను హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు తీసుకున్నాను. నేను ఏ వంట చేసినా కొలతలతో చేయనండి, అందాజ కొద్దీ చేస్తాను, సుమారుగా ఎంత ఉంటుంది ఏంటి అని. అవి రెండు వేగాక అందులోనే ఆనియన్స్ వేసుకోవాలి. చూడండి, నేను ఆనియన్స్ వేసుకున్నాను. చూసారా నేను ఎంత సన్నగా తరిగానో, అలాగే తరుక్కోవాలి.
అండ్ ఆనియన్స్ ఎంత ఎక్కువగా ఉన్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. పొటాటోస్ తక్కువగా అనిపిస్తే కనుక ఆనియన్స్ ఎక్కువ తీసుకోండి, అంటే కర్రీ సరిపోతుందో లేదో అనిపించినప్పుడు. ఆనియన్స్ అన్నీ వేసుకున్నాక వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ వేగడానికి అందులో కొంచెం సాల్ట్ వేస్తానండి నేను. ఇందులోనే మనం సన్నగా తరుగుకున్న చిల్లీస్ కూడా వేసుకోవాలి. చూడండి, చాలా సన్నగా తరుక్కోండి, ఎందుకంటే అవి కూడా మనం తింటేనే బాగుంటుంది. ఏరు పెడుతూ ఉంటే ఏరడానికే సరిపోతుంది మనం తినేటప్పుడు. సో అందుకని చాలా సన్నగా తరిగితే బాగా ఫ్రై అవుతాయి, అవి కూడా టేస్ట్గా ఉంటాయి. అవి ఫ్రై అవుతున్నప్పుడు మధ్యలో శనగపప్పు వేసేయాలి. ముందే వేసేస్తే బాగా ఫ్రై అయిపోయి శనగపప్పు గట్టిగా ఉంటుందండి. ఈ కర్రీ అంతా కూడా మెత్తగా ఉంటుంది కదా, సో అవి గట్టిగా తగిలితే అంత బాగోదు. అందుకని ఆనియన్స్ ఫ్రై అవ్వడం స్టార్ట్ అయ్యాక నేను శనగపప్పు వేసుకున్నాను. ఇప్పుడు శనగపప్పు వేసుకున్నాక ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుని ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కలిసిపోయి బాగా ఫ్రై అయ్యేదాకా కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోనే నేను కసూరి మేతి వేసుకున్నానండి. Kasuri methi is my favourite flavour. ఇది మసాలా కర్రీస్లో కానీ నాన్ వెజ్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈవెన్ దాల్లో కూడా, బీరకాయలు బెండకాయలు ఇలాంటివి కాదు, గుత్తి వంకాయ, potato fry, non veg curries ఏవైనా పర్లేదు, ఏవైనా కూడా అందులో బాగుంటుంది. అండ్ దానిలో కూడా చాలా స్పెషల్గా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా పప్పుని పూరి కోసం అట్లా వాడినప్పుడు కసూరి మేతి వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి. తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని పసుపు బాగా కలుపుకున్న తర్వాతనే మనం పొటాటో స్మాష్ వేసుకోవాలండి. ఆలుగడ్డని చిదిమేసాం కదా, అది వేసుకోవాలి. ఈ మధ్య ప్రతిదీ ఇంగ్లీష్లో మాట్లాడడం వల్ల తెలుగు వర్డ్స్ మర్చిపోతున్నామండి అసలు. మనం మళ్ళీ తెలుగుని ప్రాక్టీస్ చేయాలి, తెలుగులోనే మాట్లాడడం నేర్చుకోవాలి. అదంతా వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. నేను ఒక హ్యాండ్తో కెమెరా పట్టుకొని ఇంకో హ్యాండ్తో వంట చేస్తున్నానండి. సో అందుకని కొంచెం డిస్టర్బెన్స్ అవుతూ ఉంది. సో నేను ఇప్పుడు కెమెరా పక్కకు పెట్టేసి అంతా కలుపుకొని చూపిస్తాను, చూడండి. బాగా కలుపుకున్నాక ఇలా ఉంటుంది. సో ఇప్పుడు కొంచెం టేస్ట్ చేసి ఉప్పు కనుక తక్కువ అనిపిస్తే మళ్ళీ సాల్ట్ వేసుకోవచ్చు. నేను పోపులో మాత్రమే వేసాను, మళ్ళీ తర్వాత వేయలేదు కదా. సో అందుకని ఇప్పుడు లాస్ట్లో మళ్ళీ ఉప్పు వేసి మళ్ళీ మిక్స్ చేసుకుంటున్నానండి.
ఇది ఎంత బాగుంటుందంటే మీరు చిల్లీస్ కానీ కరివేపాకు కానీ ఏది వదిలిపెట్టరు.